హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోంగూర మటన్ బిర్యానీ అయితే చేయబోతున్నాం. ఎలా చేస్తామో చూడండి ఈ వీడియోలో. హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈరోజు అయితే మటన్ గోంగూర బిర్యానీ అయితే చేస్తున్నాం. ఏ విధంగా చేస్తామో ఈ వీడియోలో అయితే మొత్తం ఉంటుంది చూడండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ మటన్ అయితే తీసుకోవాలి. ఫ్రెష్ కడుక్కొని గిన్నెలను అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు అయితే ఉల్లిగడ్డలు అయితే చిన్నగా కోసుకొని ఇందులోనైతే వేసుకోవాలి. తర్వాత మసాలాలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. కారం వేసుకుంటున్నా. కొద్దిగా నూనెనైతే పోసుకుంటున్నా. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నా. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పెరుగు ప్యాకెట్ అయితే పోసుకోవాలి. మొత్తం మిక్సింగ్ కలుపుకోవాలి మంచిగా ఉడికేలా ఒకే విధంగా. Okay, start. కడిగిన గోంగూర అయితే ఇందులో వేసుకుంటున్నా. ఒకసారి మటన్ అయితే ఉడికింది. ఇందులోనైతే నీళ్ళు పోసుకోవాలి. ఎసరు పోసుకొని బియ్యం వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలి.
Please subscribe to my YouTube channel Jogu Madhu.